సార్ వెంకటాంపాలే ఇలా గన్పూర్ మండలం వెంకటాంపాలె మాది నా పెద్ద కొడుకు సిఐ చిన్న కొడుకు ఎక్కడున్నాయో మాకు తెలియదు సార్ పేరు నాగేశ్వర రెడ్డి చిన్న కొడుకు కానిస్టేబుల్ ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఒక ఆయన గంగారం ఇచ్చిన ఒక ఆయన గోపులాబరం ఇచ్చిన వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు మాకేం ఆశ పడకుండా వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు మాకు ఆస్తి పంపకాలు ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళు ఉంటే మాకు సతాయించు సతాయిస్తే నాయన నేను చచ్చినాక రౌండ్ అని సత్యాంక చేసుకుందరని చెప్పిన చెప్తే అట్లా కాదు నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు మీరు చచ్చిపోతే సిరసగం కావాలి అంటాడు తమ్ముడు నాకు ఇద్దరు కొడుకులు నాకు రెండు భాగాలు చేసి నాకు పది ఎకరాలి తమ్మునికి నాకు ఇరవై ఎకరాలి తమ్మునికి పది ఎకరాలి ఒక కొడుకు ఒక బిడే కదా తమ్మునికి పది ఎకరాలి తమ్ముని బిడ్డ ఉంటే నా కొడుకులు తమ్మును కొడుకు కలిసి పెళ్లి చేస్తారు నాకైతే ఇప్పుడు ఇరవై ఒక రాలి అన్నాడు ఇదే కట్టి నాయనా ప్రపంచంలో లేని నీ పెద్ద ఓదలు ఉండవు ఏంటికి కారం అయితే నాయన నీకు నీకు లక్ష రూపాయలు వస్తాయి కొంత యాభై వేలు వస్తుంది నీకు కష్టం నువ్వు చేసుకొని బతుకున్నా అయినా నువ్వు సంపాదించుకో ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు నువ్వు మీ పిల్లలు ఉన్నంత వరకు గుడికంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం వద్దునైనా నీకు కాళ్ళు మొత్తానైనా ఒకవేళ అమ్మనైనా చచ్చిపోయినరు అనుకో అమ్మ నాయన చచ్చిపోతే నేనే తాకినా నేనే చెల్లెను పెళ్ళిళ్ళు చేసిన అనుకో నేనే తమ్ముళ్ళు తాకినా అనుకో పెద్ద మంత్రులు చేసుకొని ఆయన ఈ కాలం కాకుండా అయినా అని కాళ్ళు మొక్కినా చెప్పిన చెప్పేప్పుడు కాక పొట్టనీకి వచ్చిండు పొట్టనీకి వచ్చిండు కూర్చి తీసుకొని ఊరుకొచ్చిండు కుర్చీ తీసుకొని ఉక్కొచ్చినప్పుడు నాకు మా ఆపరేషన్ అయ్యింది లేచే పరిస్థితుల్లో లేను నేను లాభలాభం మొత్తుకునే దాళ్ళ కళ నా ముందర కుర్చీ వాళ్ళకి పెట్టిండు అట్లా నాలుగు సార్లు వచ్చి నాలుగు కురుషులు వాళ్ళకి దిగడు ఒక్కడు ఒంటిగా వచ్చిండు పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక రాసి ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని రెండు సార్లు వచ్చి బెదిరించి బెదిరిస్తే ఉడకంగా నువ్వు సంతినా సరే కానీ పది మందిని తోలుకొచ్చుకొని ఆయన అయితే ఆయన చేసిస్తా కానీ పది మందిలో మాట్లాడుకొని చేసుకుందరని చెప్పిన చెప్పినాక నేను మా యొక్క కొడుకుని పిలిపించిన మా పెద్ద మంచి వాళ్ళ యొక్క కొడుకుని పిలిపించిండు పిలిపించి అదికేట నాశి ఉండని నాలుగు తినాలి మీకు ఓకే ఎక్కడ పోతుంది అని అన్నారు లేదు మామ నాకు ఇప్పుడే చెప్పియాలి అన్నాడు చెప్పింది అంటే చేసుకొని చేసుకుని రాయని చెప్పిండు రామాంజం ఏం చెప్పిండు రామా చెప్పినాక నువ్వు ఇట్లా అడిగినావంట అని అడిగిండు అయినా మామైతాడు నాలుగు ఎకరాలు వస్తాయి మామ చెల్లెళ్ళకి సరి ఎక్కడ ఇస్తా అంటున్నాడు కదా నాయన వాళ్ళు కష్టం చేసిండు కదా ఇయ్యకోపో మాకేం బాధ లేదు మాకు సరి పద్నాలుగు ఎకరాలు వస్తుంది మామ చేసుకుంటాం అన్నాడు అంటే నేనేం చెప్పిన నాయన చేసుకుంటారు ఎట్లా నేను చేసి ఇస్తాను పెద్ద మనుషులు గోలుకరాని గోలుకొచ్చి పార రాసుకోండి రాసుకొని పార రాసుకున్నాక ఓ క్లాస్ అన్ని దేవుకొచ్చుకొని కొలతలు చేసుకోండి కొలతలు చేసుకొని మళ్ళీ దేశాలు రాసుకోండి ఈ దేశకు నేనుంటా ఆ దేశకు నేనుంటా ఇక్కడ వాడు ఇక్కడ నేను దేశాలు రాసుకొని చేసుకోండి నాయన చెప్పిన అట్లా కాదు నాకు రాశి నాకు నాకు ఎక్కనో తి రాశి అని మళ్ళీ ఒంటి ఓసారి వచ్చిండు వారకాతో రాసి ఇచ్చినాకనే మళ్ళొచ్చిండో నాడు జనవరి ముందలా వచ్చే పోత ఎలా వస్తా చూడు పెద్ద కొడుకు పదిహేను ఎకరాలు చిన్న కొడుకు పదకొండు ఎకరాలు అన్నారా ఇచ్చిన ఇచ్చినాక మళ్ళీ ఇప్పుడు మళ్ళా వస్తుంది నాకు మళ్ళా వస్తుంది నాకు ఇయ్యాలే ఇచ్చిన దగ్గర ఎవరు చేసేది లేదు అని అందరు నాపిండు కవులలో నాపిండు ఆపితే వాళ్ళు పెద్ద మనుషులు అయినా బాగా బాహపరిష్కార కాగిదాలు రాసిన నాడు పెద్ద మనుషులు ఉన్నారు కదా సార్ ఆ పెద్దమాజులను పోయి చిన్నోడు అడిగిండు సార్ అన్నా నేను చేయించుకుంటానా నా పొలం అని అన్నాడు అంటే వాళ్ళు ఇంకే ఇంకేం ఉందిరా తష్పోయింది కదా దిజియాలైనా మీ అన్న లోన్ తెచ్చుకున్నాడు మేము లోన్ తెచ్చుకున్నావు చేపించుకోపో అని చెప్పిండు వెంకటేశ్వర రెడ్డి చెప్పిండు గురుమూర్తి రెడ్డి చెప్పిండు రామసుందర్ రెడ్డి చెప్పిండు యాదాయ చెప్పిండు వాళ్ళని అందరిని అడిగి తూకం పోసిండు కావులు రైతు పది తూకం పోసిండు ఐదు ఎకరాలు రెండు సార్లు దున్నిచ్చిండు ఇప్పుడు ముప్పై ముప్పై వేల వాళ్ళకి ఖర్చు అయినాక పోపించినాక వచ్చేప్పుడు అందరిని ఊళ్ళే మొత్తం ఎన్ని తాకటాలు ఉంటాయి అన్ని తాకాలి ఎవరు పోయినా మీద కేజ్ చేస్తా మీద కేజ్ చేస్తా అని అందరిని బెదిరించిండు చుట్టుముట్టు తాండలు ఉండే తాండలని కూడా ప్రతి మంచికి చెప్పిండు చుట్టుముట్టు పాయలకి గుర్తంగా ఎవరు పోవద్దు మా తమ్ముడు వచ్చి నువ్వు చెప్పినట్లు ఒప్పుకుంటానే అని నన్ను అడిగితే నాతో వాడు పావును చేసి నాతోటి మాట్లాడితే మాట్లాడిపిస్తే మేము మిమ్ములను అప్పుడు దున్ను నేను చెప్తాను మీకు దున్ననికే అంతవరకు పోయ్యేది లేదని పేదిచేది వాడు మొన్న రెండు దినాలు మూడు దినాలు నాలుగు దినాల తర్వాత నిన్ను మందిని అడుక్కున్నాడు మేము రామయ్య ఈ వంట ఫోన్ చేసి మా ఆయన చెప్పినాక అని మాట్లాడితే మామూలు అప్పుడు ఫోన్ చేయమన్నాడు ఎకరాలు ఇవ్వకపోతే తలకాయ రోజులు పెట్టి దాస్తా అని మా తోటి అన్నాడు మా తోటి అన్నాడు తలకాయ రోజులు పెట్టి దాస్తా నరికి పొలిదాలు తమూని అట్లా మామూలు మాట్లాడు ఇద్దా నేను లంజ గుద్ద లంజదానా నేను చెప్పినట్లు వింటావా లేదా ఆ నువ్వు చెవే చెప్పు నేర్పుతున్నవే తమ్ముని తుడు నీవే నేర్పుతున్నే లంజదాన మాకు ఒకరి దగ్గర ఒకరు ఓగుద్దు మమ్మల్ని వచ్చి కొడుతుండోడు వాళ్ళు ఎవరంతలా కొళ్ళు ఉండే తట్లు పిలిపించి భయం పెట్టు సార్ అని చెప్పినావుడు పోయి అడిగినాం కూడా కంగ పోయి అడిగినాం ఇప్పుడు పార్కా ఎట్లుందో వాళ్ళ రూల్ ఎట్లుందో అట్లే ఎవరిదాళ్ళు చేసుకొని పని సార్ లొల్లు లొద్దు నువ్వు చెప్తున్నా ఇంటేమో నాగేశ్వర రెడ్డి అని నీకు తానికి వచ్చినాం సారు నీ కాళ్ళు మోపుతాం సార్ అంటే అంత ఆయన కొన్నానంటే నడుగుండి బయటికి నడుగుండి మీరు నడుగుని దమాక్ లేదు మీకు బయటికి నడుగుండ్రని అన్నాడు మేము కాళ్ళు మోపుతాం అంటే మా మాటలు బయటకు దొరికించండి పోయిన పోయిన తల్లిగితే మీ పోయి బయటకు వచ్చినాం మేము నాగేశ్వర రెడ్డి తోటి ఫోన్లో మాట్లాడి మేము విన్నాం నేను సంపాదించిన సార్ అంటాడు అంటే నీవు ఆయన సంపాదించిన ఆయన అంటున్నాడు కదా సార్ ఆయన జాబ్ రాకముందు మాతో ఎన్ని బాండ్ కాయిదాలు ఉండవు ఒకసారి చూడుండు సార్ ఆ బాండు కాయదా సార్ అన్న సార్ మీ సోది మా చెప్తున్నాడు అని ఏదో ఆయన లో మాట్లాడాడు తిట్టినట్లు ముగ్గురి దగ్గర లేవు సారు ఇప్పుడు ఒంటిగానే ఉండవు రెండు ఏండ్లు అవుతుంది ఒంటిగానే ఉండం అంతకు తొలిగా మా చిన్న బిడ్డ ఆర్మీ జాబ్ ఆయనకి ఇస్తే వాళ్ళత్త మాతోటి ఉండరు ఉండనికే వాళ్ళ ఇల్లు కడాకుంది ఆడ దొంగలపాదని చెప్పాను మాతోడే పెట్టిపోయింది అల్లుడు పది ఏండ్లు ఆమెనే పెట్టింది మాకు ఆమె కష్టమే తిన్నాం పది ఏళ్ళు కష్టమే తిన్నాం అప్పుడు అప్పుడు నేను లే